మూడు దీని చేతది అమ్మలేన ధర్మపూర్కి 3,80,000కి.
యో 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 ఏంది?
బాబు వద్దని చెప్పినాం, మళ్ళీ మీరు కోర్టులో నీళ్ళు వస్తే కరెక్టా? ఇంతకుముందు వాళ్ళని దండించినాము, వింటున్నారు మీరు మైకులలో.
కోటి ఓడి కోటి వద్దు.
వాళ్ళు వచ్చి అడిగితే మేము ఏం చెప్పాలా?
దయచేసి చెప్పండి అక్కడ మీరు అవతల మీరంతా బిందెనే పెట్టి అక్కడ ఒక డబ్బా నీళ్ళు పెట్టుకొని
మీకు ఏమైనా సుబ్బరాయుడు కాడ బంధుత్వం ఉంటే, మేము ఏదైనా ఉంటే, రాజకీయంగా ఏదైనా ఉంటే ఇంటికాడి పోయి వాళ్ళ ఇంటికాడి పోయి అన్నం తినకూడదు. కానీ
ఎలా ఎలా యా పెట్టాను పెట్టినారు.
వీడు అవన్నీ చేయొద్దు.
దేశమే చూడు ఇప్పుడు.
మళ్ళీ తర్వాత ముందు వాళ్ళు అడిగితే ఏం చెప్పాలా?
ధర్మపూర్ జత లేదు ఇప్పుడు. ఇప్పుడు జత ధర్మపూర్ దాని లేదు, ఊపిడి ఉండలేదా మనం
ఆ కాడికి సంబంధించి 5 మందిని పక్కవారింగా.
మంది ఉండి మిగతా వాళ్ళు అవుటర్స్ పక్కకు రా.
ఇప్పుడు కట్టుకునేది.
యో, ఏంది మీరు చెప్తా నీళ్ళు? అవును, బొట్టు పెట్టి కుంక నిలబడితే బొట్టు పెట్టుకుని నీళ్ళు పోయి కడగల్లా.
ఈ కాడిని ఎంజీ కోదండపాణి వచ్చి సత్కరించారు.
ఎంజి కోదండపాణి గారు, సింగిల్ విండో డైరెక్టర్ వెల్దుర్తి, అంటే ఊరు Bommireddipalle, single window director Veldurthi Kodandapani గారు ఈ జత యజమానిని శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
పెట్టండి.
ఎం సుబ్బరాయుడు గారి ఆహ్వానం మేరకు
సాయంత్రం కూడా ఖర్చు.
శాలువా కప్పేదనే మళ్ళీ సాయంత్రం అంతమంది ఖర్చు ఉందే.
ఖర్చు.
నిలబడిన ఓనర్ ఎవరు? సర్పంచ్ గారు, వైఎస్ సర్పంచ్ నిలబడేవారు. ఈ సెలవు రా పూజ లేదని చెప్తే మీరు మళ్ళీ ఎన్ని వినండి నా వినరయ్యింది. ఒక్కరు ఒకసారి ఒక్కరు విధంగా ఒక మాటలు వస్తారు. డ్రా తీసేటప్పుడే చెప్పినాం పూజ లేదు అని, ఫస్ట్ కాడికేని. రైతు నిలబడినా రైతుకు శాలువాతో సత్కారం. శంషేర్ గారు వైఎస్ సర్పంచ్ నాయకులు. రైట్ పా, అవుటర్ సైడ్ వెళ్ళిపా.
పెద్ద సుంకన్న మల్లేపల్లి రైట్ సైడ్ దేశపెద్దు కిలారు. శంషేర్ గారు నాయకల్ వైఎస్ సర్పంచ్, కల్లూరు మండలం, కర్నూలు జిల్లా. కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయా? దేశపెద్దు మల్లెపల్లి, ఒట్టగొట్టిన కోడ నాయకల్. మొదటి రౌండ్
నారాయణ స్వామి ఉన్నాయా?
250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. ఆహా ఆహా! చిన్న సుంకన్న గారు మల్లేపల్లి వారి జత రావాలి. చిన్న సుంకన్న మల్లేపల్లి గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా వారి జత రావాలా? అబ్బా ఆహా! అబ్బా చినిగి షాట్ అవుతుంది.
నా సైడ్ నాను నువ్వు.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 52 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 1 నిమిషము 43 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పెద్ద సుంకన్న గారు మల్లేపల్లి, శంషేర్ గారు నాయకల్ వైస్ సర్పంచ్. చేతు దొబ్బదన సారథులకు విజ్ఞప్తి, చేయి దొబ్బదు, చేయి టచ్ చేయదు. ఆహా!
చిన్న సుంకన్న గారు మల్లేపల్లి జత వారు బయలుదేరి రావాలి. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మనుషులు ఉన్నారులే నాగరాజ, నాకు గెర్రె దాటింది కదా, గెర్రె రెండు చక్రాలు టచ్ అయినాయి కదా. అదే చూస్తున్నారు చూస్తున్నారు చూస్తున్నారు. ఆహా, రెండు చక్రాలు టచ్ కావాలి. పెద్ద సుంకన్న గారు మల్లేపల్లి, శంషేర్ గారు నాయకల్ వైస్ సర్పంచ్. చేయి టచ్ చేసి కొట్టద్దు.
SRK bulls.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. టేప్ ఎవరితో చూడన్నా, బార్డర్ లైన్ గమనించుకోవాలి అన్న. రెండు చక్రాలు టచ్ అయితేనే, లేకపోతే కొలత తీసేస్తాం. ఆ కొలత తీసేనా ఎంతో కొంచెం ఆ కొలత మళ్ళీ లాస్ట్ లో తీసేస్తాం. 2 అడుగులు. ఆహా, రెండు చక్రాలు దాటితేనే, లేకపోతే ఇక్కడ కొత్త 2 అడుగులు అయితే ఇప్పుడు మైనస్ చేస్తున్నాం. ఆహా, ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని 33 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 33 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మీరు పట్టలేదు ఇది పోటీ.
పెద్ద సుంకన్న గారు, మల్లేపల్లి గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా కంబైన్. శంషేర్ గారు, నాయకల్ గ్రామం, కల్లూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చిన్న సుంకన్న గారు, మల్లేపల్లి వారి జత బయలుదేరి రావాలా?
మల్లెపల్లి అంట. బాగానే కొడుతున్నాయి మళ్ళీ ఇది.
సమయం 3 నిమిషాలు.
దాటుతున్నాయి.
ఆ చివరికి వెళ్లి తిరిగి 176 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. ఆహా!
దానికి జిరానానుకో కొంచెం ముందు పెడుతుంది.
నీ చేతిలో కట్టలేదు, మరి ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు కమిటీనా లేకపోతే ఎద్దుల తరపున?
ఎదులలో తరపులే మేము.
కేక!
కేక ఉండాలా, ట్యాంకర్ కేక ఉండాలా.
2 నిమిషాలు. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో 176 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా!
ఏలా ఏలా కొంచెం చలివే.
అంతేలే, కమిటీ అట్లా స్ట్రిక్ట్ గా ఉంటేనే.
ఏయ్, జిర్రా పట్రా, జిర్రా పట్రా.
176 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం.
176 అడుగులే.
కేక!
ఏయ్! 30 సెకండ్లు. ఏడో రౌండ్ 9 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 20 సెకండ్లు. 10 సెకండ్లు. 5. సమయం పూర్తయినది. 7 పట్టెలు. నీళ్లు లోపల పోయొద్దంటే పోతారు. ఏం వినండి నాగరాజన, వాళ్ళు చూడనా చెప్పనా ఏం? వాళ్ళు మీరే జారిపోతారు చూడండి మళ్ళీ తోలేటప్పుడు. పెద్ద సుంకన్న గారు, మల్లేపల్లి గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా కంబైన్. శంషేర్ గారు, నాయకల్ వైస్ సర్పంచ్ గారు, నాయకల్ గ్రామం, కల్లూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత లాగిన దూరం 1750 అడుగులు. 2 అడుగులు కూడా, 2 అడుగులు లైన్ వచ్చేది కాబట్టి ఆ 2 అడుగులు కూడా మైనస్ చేస్తున్నాం. 1748. 2 అడుగులు తీసేయడం జరుగుతుంది.